Happy Bharat, happy world, rich Bharat, rich world. Welcome, grand welcome, golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించండి రాజా. నేను మీ money power babapandurangam, Yogacharya, numerologist, excellent life coach and contest MLA. So మొదటిసారిగా మా వీడియో చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఆలని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి అందరికి ఫార్వర్డ్ చేయండి. అందరు కూడా అఖండ ఐశ్వర్యంతో, ఆనందంతో, ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా, ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. All the best, unlimited success, colourful, excellent life. Okay, so ఈరోజు ఆల్రెడీ నేను ఒక వీడియో చేశాను. ఫ్రేమ్లో చక్కగా 500 రూపాయలు, 200, 100, 50 రూపాయలు పెట్టి మీరు వెళ్ళేటప్పుడు చక్కగా ఆ యొక్క ఆ ఫ్రేమ్ని, మనీ ఫ్రేమ్ని చక్కగా నమస్కారం చేసి బ్లెస్సింగ్ తీసుకొని వెళ్ళి మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ ఆశీర్వాదం తీసుకొని thank you so much అని చెప్పాను జరిగింది. చాలామంది చేసి ఉంటారు. చాలామంది మా యొక్క ఆఫీస్కి వచ్చినప్పుడు చాలామంది ఫోటో తీసుకుని వెళ్తుంటారు. అయితే ఈరోజు ఇంకా దాంట్లో ఇంకా ఇంకా విశేషాలు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. అందుకోసం మీరు బాగా లైక్ చేస్తుంటే వందల మందికి, వేల మందికి, లక్షల మందికి, కోట్ల మందికి వెళ్తే వాళ్ళు కూడా కోటీశ్వరుడు అవుతారు నా యొక్క సంకల్పం. ముందుగాల నేను ఎప్పుడైనా ఏం చెప్తానంటే మ్యాజిక్ బాటిల్ అనేది పవర్ఫుల్, అది వాడుతూ ఉండాలి. ఈ మ్యాజిక్ బాటిల్ అఫర్మేషన్ కూడా చేస్తుండాలి. మ్యాజిక్ బాటిల్ అందరూ వాడాలి. ఈ మనీ ప్రేమికులు ఎవరైతే ఉన్నారో, డబ్బు ఎవరికైతే కావాలన్నారో, డబ్బు ఎవరికి వద్దు, డబ్బు ఎవరికి చేయదు, ధనమేరా అన్నిటికీ మూలం, ఈ ధనము విలువ తెలుసుకునుట మానవ ధర్మం. ఇది మానవ ధర్మం, కుక్క ధర్మమో ఎలక ధర్మమో చిలక ధర్మం కాదు. మనిషికే మనీ అవసరం. సులభంగా, వేగంగా, ఆనందంగా ప్రతిరోజు నా లక్కీ అకౌంట్లో 1,59,36,999 రూపాయలు వచ్చినందుకు విశ్వానికి, నంబర్స్కి కృతజ్ఞతలు. Thank you so much, thank you so much, thank you so much అనాలే. తర్వాత ఇట్లా తాగాలి, అద్భుతాలు జరిగిపోతాయి మీ జీవితంలో. తర్వాత ఈ లక్కీ స్టిక్కర్స్కు మన భారతదేశంలో ప్రతి గ్రామానికి కూడా స్పీడ్ పోస్ట్ ద్వారా పంపిస్తున్నాం. మీరు ఆఫీస్ టైంలో ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఫోన్ చేసి తీసుకోండి, తప్పకుండా రిజల్ట్స్ వస్తుంది. దీంట్లో గ్యారంటీ సబ్జెక్ట్ అనమాట. రిజల్ట్స్ రాలేదంటే మీకు అపనమ్మకం ఉంటుంది, గట్టిగా నమ్మతలేవు. నేను నమ్మినా కోటీశ్వరుడైనా, నమ్మినా కోటీశ్వరుడైనా ఇగో అమ్ముతున్నా. కోటీశ్వరుడు అయిన తర్వాత అమ్ముతున్నా ఈ స్టిక్, కోటీశ్వరులు కాకముందు కాదు, కోటీశ్వరులు అయిన తర్వాత అమ్ముతున్నా. ఓకేనా? మీకోసం సమయం తీసుకొని నేను కానీ మా శ్రీమతి కానీ వెళ్ళి పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి స్పీడ్ పోస్ట్ చేస్తున్నాం. అంతకుముందు చాలామంది ఫోన్ చేసి మాకు లక్కీ స్టిక్కర్స్ కావాలని మేము చేసేవాళ్ళం కాదు. అందుకోసమే సమయం వచ్చింది కాబట్టి మీకు చెప్తున్నా, తప్పకుండా అందరూ కూడా దీన్ని ఉపయోగించుకొని మీరు కూడా కోటీశ్వరులు కానీ. అయితే తీసుకొని పెట్టుకోగానే కాదు, ఈ తీసుకొని పెట్టుకొని సాధన చేస్తూ మీ పని మీరు చేస్తూ ఉంటేనే మనకు ఫలితాలు ఎక్కువ వస్తాయి. ఈ పెట్టుకోగానే ఏం పని చేయకుండా నడింట్లో కూర్చొని నారాయణ వస్తే ఏం రావు.
అదేంటే పని చేయాలి, స్మార్ట్ వర్క్ హార్డ్ వర్క్, ఓకేనా? రైట్. ఇక లైఫ్ టైం గ్రాఫ్ కూడా మీకు చెప్తున్నాము, మీ పిల్లలకు కానీ మీకు కానీ అందరికి కానీ తీసుకోండి లైఫ్ టైం గ్రాఫ్. 100 సంవత్సరాలు మీ లైఫ్ ఎలా ఉంటుందో, ఓకేనా? న్యూమరాలజీ ప్రకారము నాకు లైఫ్ టైం గ్రాఫ్ 9 పేజీలు ఉంటుంది. తప్పకుండా మీ విజయాలు అన్నీ ఇక్కడ మనకు తెలుస్తుంది. ఎప్పుడు అపజయాలు, ఎప్పుడు నష్టాలు, కష్టాలు అనేది 9 పేజీల్లో ఉంటుంది. తర్వాత lucky name, lucky mobile number, lucky bank account number, lucky vehicle number, lucky marriage dates, life time graph. తర్వాత ఎవరైతే భారత్ ఫ్యూచర్ సిటీలో ప్లాట్ ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారో, ఫ్యూచర్లో మంచి రిటర్న్స్ కావాలి, ఒక 20 లక్షలు పెడితే కోటి రూపాయలు కావాలి అన్న వాళ్ళకి తప్పకుండా మేము ఇప్పటివరకు చాలా సక్సెస్ఫుల్గా రిజిస్ట్రేషన్ చేయించినాం. ఈ 19th కూడా నాది కూడా రిజిస్ట్రేషన్ అయింది. దాదాపు 10 ప్లాట్లలో దాదాపుగా 7-8 ప్లాట్లు రిజిస్ట్రేషన్ అయిపోయినాయి. ఎవరైతే డబ్బులు ఫాస్ట్గా కడుతున్నారో వాళ్ళు తొందరగా రిజిస్ట్రేషన్ అయిపోతున్నాయి. సో మిత్రులందరికీ, నా శిష్యులందరికీ, నా ఫాలోవర్స్ అందరికీ చెప్పేది ఏంటంటే, హైదరాబాద్లో కనీసం గంటటి జాగంగా ఉండాలి అని నా యొక్క సంకల్పం. నా సంకల్పం నెరవేరింది, మీ సంకల్పం కూడా నెరవేరాలని నేను కోరుకుంటున్నాను. ఫ్యూచర్లో మంచిగా ఉంటుంది కాబట్టి భారత్ ఫ్యూచర్లో ఇన్వెస్ట్ చేయండి. ఇక మెయిన్ టాపిక్లోకి వద్దాం. ఈరోజు నేను లాస్ట్ వీడియోలో చెప్పాను, చక్కగా ఇదిగోండి ఇట్లా ఫ్రేమ్ చేసుకోండి అని చెప్పాను. ఇట్లా ఫ్రేమ్ చేసుకోండి, గోడకు పెట్టుకోండి, మీరు సింహద్వారం మీ మెయిన్ డోర్ దగ్గర పెట్టుకోండి అని చెప్పాను. మెయిన్ డోర్ ద్వారా వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్లో వెళ్ళేటప్పుడు ఇట్లా మీరు వెళ్తుంటారు కదా, ఇట్లా లెఫ్ట్ సైడ్లో ఇట్లా ఎడమ చేతిలో పెట్టి ఇట్లా కళ్ళకు అద్దుకొని మీ ఇష్టం. నేనైతే ఎడమ చేతి పెట్టి వెళ్ళేటప్పుడు ఎడమ చేతి పెట్టి ఇట్లా అనుకుంటాను, మీరు కుడి చేతి పెడితే కుడి చేతి. కానీ నేను ఎక్కువ ఎడమ చేతి ప్రిఫరెన్స్ ఇచ్చి వెళ్ళేటప్పుడు అటువైపు వెళ్తాను కాబట్టి ఇలా కళ్ళకు అద్దుకొని మంచిగా ఆశీర్వదించండి, మంచిగా సక్సెస్ కండి అని నేను అనుకుంటా. నాకు ఏదన్నా సంకల్పం, ఈరోజు ఇంత కావాలి, లక్ష కావాలి, 2 లక్షలు కావాలి, 3 లక్షలు కావాలి, నీకు ఏ సంకల్పం ఏదైనా ఆశీర్వాదం తీసుకొని వెళ్ళాలి అని చెప్పాను. అదొక వీడియో చేశాను ఆల్రెడీ. కానీ ఇప్పుడు ఈరోజు ఏం చెప్తున్నానంటే, అది ఒక గోడ దగ్గరే కాకుండా ఒక ఆయన ఇద్దరు ముగ్గురు మా చుట్టాల మా ఫ్రెండ్స్లో ఒక ఆయన అన్నాడు, గురుగారు నేను అలా గోడకు పెట్టుకుంటే డోర్ ఓపెన్ చేస్తే ఆయన ఎవరో మా పని మనుషులు తీసుకుని అట్లాంటివి పెట్టుకోకండి. తప్పకుండా ఇప్పుడు మా ఆఫీసులో అయితే సీసీ కెమెరాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసుకోండి, లేదంటే తాళం వేసుకోండి, ఏదన్నా బోర్డు లాగా తయారు చేసుకోండి అట్లా. సో అది అంటే మీకు కొంచెం సెక్యూరిటీగా చూసుకోండి. చెప్పడం అనేది నా బాధ్యత, ఉంచుకోవడం ఉంచుకోకపోవడం మీది. సో అట్లాంటి కొన్ని కామెడీలు చేస్తుంటారు. మా గురుగారు మా ఇంట్లో 2000 అంటే 2000 రూపాయలు నోటు ఉన్నప్పుడు అట్లా జరిగింది. ఒక ఆయనకు అంటేసిందట, వచ్చిన వాళ్ళు తీసుకొని పోయారట పని మనుషులు. అట్లా ఉంటుంది. మరి డబ్బు అంటే అందరికి ఇష్టమే కదా. సో ఇప్పుడు నేనేం అంటే వెళ్ళేటప్పుడు చెప్పాను, ఇప్పుడు మీ బెడ్రూమ్లో కానీ మీ ఆఫీసులో కానీ మీ హాల్లో కానీ మీరు ఎక్కడ చూస్తున్నా ఒక 5-6 తయారు చేసుకోండి. ఇట్లా ఒక ఫ్రేమ్లో 5-6 తయారు చేసుకోండి మీరు. అంటే ఆఫీస్లో ఒకసారి చూడడానికి లేవగానే, మీ బెడ్రూమ్లో చూడడానికి, ఇట్లా మీ హాల్లో నేను 4 తయారు చేశాను. ఈ ఆఫీస్లో 4 తయారు చేసుకున్నాను. ఇది 4 5 6 ఏంజల్ నోట్స్కి సంబంధించింది, ఇది తయారు చేశాను. ఇంకొకటి మనకు ఇంతకుముందు చూపించాను కదా, అది కూడా తయారు చేశాను. ఇదొకటి, ఇదొకటి, ఇలా రెండు, ఈ రెండు అయినాయి, ఇట్లా ఈ రెండు ఉన్నాయి. సో ఇట్లా ఒకటి ఆఫీస్లో పెట్టాను, ఒకటి హాల్లో పెడతాను, ఒకటి బెడ్రూమ్లో పెడతాము. సో తర్వాత ఇంకొకటి ఏంటిదంటే ఇది ఆఫీస్లో పెట్టుకుంటాను నేను. నా యొక్క ఇది మొత్తం ఆఫీసే, నేను కూర్చున్న చోట. ఇది మొత్తం ఫారెన్ కంట్రీస్ది, ఎందుకంటే దుబాయ్ది ఉంది, యుఎస్ఏది ఉంది, తర్వాత ఇంకా ఎక్కడ ఉందంటే ఇండోనేషియా, తర్వాత అదే విదేశాలు అన్నీ మొత్తం పెట్టేశాను, ఇవి పెట్టేశాను. సో ఎందుకంటే ఒక 20 దేశాల నుంచి మనకు డబ్బులు రావాలి కదా, అందుకోసమే అన్నిటిని అన్నీ అంటే అన్నీ మనే, కొంచెం దీనికి ఎక్కువ వాల్యూ కదా అట్లా. సో అందుకోసం అన్ని ఫ్రేములు చేసి పెట్టా. ఇంకొకటి ఏంటంటే ఈ ఫ్రేములు చేసి పెట్టినంటే లక్ష్మీ తెంచలం కదా ఆగది, లక్ష్మి తెంచలం కదా ఆగది కదా, ఇట్లా ఫ్రేములు చేసి జర బంధించిన. ఓకే, అట్లా ఫీలింగ్ ఫీలింగు ఫీలింగ్ ఫీలింగ్ అన్నట్టు కదా. ఇట్లా మనీ మీద ఫీలింగ్స్, ప్రేమ, కొంచెం ఎక్కువ ప్రేమ, చిన్న ప్రేమ కాదు, కొంచెం ఎక్కువ ప్రేమ ఉంటుంది నాకు మనీ మీద, ఎందుకంటే అందరికన్నా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఎవరు ఎంత ఎక్కువ ప్రేమిస్తే అంత డబ్బు వస్తుంది. మరి డబ్బుకున్న సీక్రెట్ కదే. మీరు ప్రేమించండి. I love more money అనండి, I love more money, I love more money అనండి, తప్పకుండా మీరు అక్కడ విజయాలు సాధిస్తారు. ఇట్లా ప్రేమలు కట్టుకోండి ఖచ్చితంగా. మళ్ళీ అనకండి జోకులు మన వాళ్ళు అయితే ఏం చేయరు, కానీ మళ్ళీ ఏమంటారంటే గురూజీ బిల్గేట్స్ ఫ్రేమ్ కట్టకుండా Elon Musk, Mukesh Ambani, Mark Zuckerberg, Warren Buffett, నాకేం తెలుసు వాళ్ళు కట్టుకుంటూ కట్టుకుని నాకు తెలియదు. నేను కట్టుకున్నా వచ్చింది, నేను కట్టుకున్నా వచ్చింది, నేను కట్టుకున్నా వచ్చింది, అంతే. అరే వాళ్ళు ఏం చేసినారో నాకేం తెలుసు, వాళ్ళు ఏమైనా వీడియోలు చేస్తారా ఇట్లా చేయాలి? చేయరు. వాళ్ళ పనిలో వాళ్ళు ఉంటారు భయ్, ఎవరి పని వాళ్ళలో ఉంటారు. నీకు నచ్చితే ఫాలో చేయి, నచ్చకపోతే వాళ్ళు వేసేయి, పోయేదేముంది. అర్థమైందా? Subject clear. నచ్చిందా ఫాలో చేయి, ఇంకా రాలేదా అంటే ఏమో నీ లోపం ఎక్కడుందో, నమ్మకంలో సరిగ్గా ఉందా, పనిలో సరిగ్గా ఉందా లేదా చూసుకో, మళ్ళీ చెక్ చేసుకో. సో తప్పకుండా నాకు నచ్చింది, నేను ఫాలో చేసిన, నేను ఇంకా ఫాలో చేస్తూనే ఉన్నాను కాబట్టి నేను ఇంత ఇంత అయి వాటి ఇంత అయి గ్రోత్ అవుతూనే ఉన్నా. ఎంత గ్రోత్ అవుతున్నా అని అంటే గ్రేటర్ కమ్యూనిటీలో 2023లో ఇల్లు తీసేసుకున్నా, 2024లో అన్నీ రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత చెప్తున్నా, 2024 ఆఫీస్ అయిపోయింది, 2025లో ఓపెన్ ప్లాట్ తీసుకున్నా. గ్రోత్ అయిందా లేదా? స్టెప్ బై స్టెప్ నమ్మినా 100% గ్యారంటీగా సబ్జెక్ట్ నాకు సక్సెస్ అయింది. మీకు చెప్తున్నా, నేను పూలు అమ్మలే, పాలు అమ్మలే, నంబర్లు అమ్ముతున్నా. అర్థమైందా? సో నంబర్లే నమ్ముతున్నా, నంబర్లే నమ్ముకున్నా, నంబర్ 1 అవుతున్నా. మరి మీరు నమ్ముకుంటే మీరు కూడా అవుతారు. అపనమ్మకంతో ఉంటే ఎప్పుడు కాలేరు. అందుకోసం పాజిటివ్ అప్రోచ్ ఉంటే తప్పకుండా మీరు విజయం సాధిస్తారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది. Microsoft, Bill Gates, Warren Buffett share market, Mark Zuckerberg Facebook, Elon Musk SpaceX, ఇట్లా ఒక్కొక్కరిది ఒక టాలెంట్ ఉంటుంది. వాళ్ళ ఆ సబ్జెక్టుకు టాప్ లెవెల్కి వెళ్ళిపోతారు, అప్పుడు అపర కుబేర్లు అవుతారు. నువ్వు దేంట్లో టాలెంట్ ఉన్నావు దాన్ని బట్టి నీకు విజయం సాధిస్తావు. సో ఫోన్లు కూడా వస్తున్నాయి, VIP ఫోన్లు. అర్థమైందా? Thank you so much. గ్రేట్గా ఫాస్ట్గా మీరు అపర కుబేర్లు కాండి. Thank you so much, thank you so much, thank you so much. Happy Bharat, happy Bharat, rich Bharat, rich Bharat, జై హో భారత్.